తెలంగాణ బిడ్డలందరికీ కూడా చెప్తున్నా ఈ రోజు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు ఏమని మాట్లాడుతున్నారంటే జాతీయ స్థాయిలో రాబోయేది బీజేపీ పార్టీ బీజేపీ పార్టీకి ఓటు వేయండి లేదా కాంగ్రెస్ పార్టీ మార్పును కోరుకున్నది కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్తున్నారు ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ కు సంబంధించి రెండు జాతీయ పార్టీలు ఈ రెండు జాతీయ పార్టీలకు సంబంధించి మీ అందరికీ ఒక విధానాన్ని నేను చెప్పబోతున్నాను ఈరోజు తెలంగాణ బిడ్డలు దయచేసి ఆలోచించాలి బీజేపీ పార్టీకి సంబంధించి ఓటు వేయమని సెంట్రల్లో అధికారంలోకి వస్తుందని కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు చెప్తున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ తెచ్చిందా తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని మొదలుపెట్టింది ఎవరు తెలంగాణ రాష్ట్రం కోసం జెండా తయారు చేసింది ఎవరు తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఏక తాటిపైకి తెచ్చింది ఎవరు తెలంగాణ రాష్ట్రం కోసం అనేక కేసులు బనాయించుకున్నది ఎవరు తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణం పోతుందని కూడా ప్రాణం తృణపాయంగా కూడా వదలడానికి సిద్ధపడ్డది ఎవరు ఈ రాష్ట్రం కోసం పోరాటాన్ని అహర్నిశలు కూడా చేద్దామనుకున్నది ఎవరు కల్వకొండల చంద్రశేఖరరావు ఎవరతను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ప్రాంతీయ పార్టీ అప్పుడు నాటి టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి నేటి బీఆర్ఎస్గా మారిపోయిన పరిస్థితి అంటే ఒక ప్రాంతీయ పార్టీ రాష్ట్రాన్ని తీసుకొస్తుంది అలాంటి ప్రాంతీయ పార్టీకి సంబంధించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ కూడా మరొకసారి ఏ హైదరాబాద్ కోసం ఏ హైదరాబాద్ కావాలని మనం కలలు కన్నామో ఏ హైదరాబాద్ కావాలని మనం పోరాటం చేశామో హైదరాబాద్ లేని తెలంగాణ రాయల తెలంగాణ రకరకాలుగా పేర్లు చెప్పారు కదా అలాంటి తెలంగాణని ఇస్తానని మభ్యపెట్టి మాటలు చెప్పినప్పటికీ కూడా ఎక్కడ కూడా కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీలు శాతవాహన దాంతోపాటు గాంధీ యూనివర్సిటీ తెలంగాణలో ఉన్న యూనివర్సిటీలు విద్యాలయాలు పూర్తి స్థాయిలో కూడా రక్త మూడాయి నిప్పు కనుకల్లా ప్రతి ఒక్కరూ పోరాటం చేస్తారు రబ్బర్ బుల్లెట్లకు గుండెలు చీల్స్తూ కాల్చరా అంటూ నినాదించిన పరిస్థితి కనబడింది ఏ రాజకీయ నాయకుడి కోసమో ఏ కేసుల కోసమో భయపడలేదు నాటి యువత ఎంతో మంది రెచ్చగొట్టే ప్రయోగ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినప్పటికీ ఏమి చేసినప్పటికీ కూడా ఆఖరికి తన ఆత్మను చంపుకొని తన యొక్క శరీరాన్ని అంటే తాను మరణించాడు తెలంగాణ రాష్ట్రం కోసం అట్లా చాలా మంది ఉన్న పరిస్థితి కనబడుతుంది ఈరోజు జాతీయ పార్టీలను చెప్పుకునే బీజేపీ కాంగ్రెస్ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసింది నేను ఒక మాట చెప్తున్నాను పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి కరెంటు లేని ఏంది తెలంగాణ రాష్ట్రాన్ని చీకటి చేసింది నీళ్లు లేక దుర్భరమైన పరిస్థితిని ఎడారిని తలపించే విధంగా మారింది అందుకోసమే తెలంగాణ ఉద్యమంలో ఒక పాట మొదలైంది గోదావరి గోదావరి చుట్టూ నీళ్లు ఉండి చుక్క దొరకని తెలంగాణ భూమి అంటూ మనం ఒక పాట గైగట్టి వాడుకున్నాం ఎందుకు వాడుకున్నాం మన దగ్గర నీళ్లు ఉన్నాయి మన దగ్గర అన్ని వనరులు ఉన్నాయి కానీ మనం అభివృద్ధి చెందలే ఎందుకు అంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద ఉన్నాం అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు బాస్తమే సవాల్ అన్నాడు కేసీఆర్ ఒక మాట అన్నాడు ఏమన్నాడు అంటే ఆ తెలంగాణ బిడ్డలారా పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు భూములకు నీళ్లు పారాయో అన్ని ఎకరాలకు సంబంధించి ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ కేవలం బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అన్ని ఎకరాలకు ఇచ్చింది ఇన్ని సంవత్సరాలు కాలయాప్యం చేస్తుంది కేవలం పది సంవత్సరాలలో మాత్రమే నిన్ను సాధించి చూపెట్టా అని చెప్పిండు కేసీఆర్ ఇదొక అంశం ఇక బీజేపీ ఏంటి మోడీ మోడీ వన్ మ్యాన్ షో మన భాషలో చెప్పాలంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చేసింది తెలంగాణ కోసం ఏం చేసింది తెలంగాణ కోసం ఒక్కసారి భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో చదివారా ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఏడబోయినాయి వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ ఏడబోయింది భయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఏడబోయింది యూనివర్సిటీ ఏడబోయింది గిరిజన యూనివర్సిటీ ఏడబోయింది ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఇప్పటికీ కూడా కదా ఉప్పల్ నుంచి మొదలు పెడితే అక్కడికి అయ్యే ఫ్లైఓవర్ పరిస్థితి ఏంది ఇలా కేంద్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించినాం కేవలం శ్రీరామ్ అనే నినాదంతో హిందువులమనే నినాదం తప్ప వన్ మ్యాన్ షో కొనసాగుతుంది ఇంకా చెప్పాలంటే హిట్లర్ పాలన కంటే దారుణంగా ఉన్నది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు ఎందుకంటే పేద వర్గాలు పేదవాళ్ళుగానే మారిపోతారు ధనికులు ధనికులుగానే మారిపోతారు ఇప్పటికీ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనమందరం కూడా చూస్తున్నాం సో మొత్తానికి ఇక్కడ హైదరాబాద్ను రక్షించుకుంటారో లేకపోతే భక్షకుల చేతులు పెడతారో తెలంగాణ ప్రజలారా మీ ఇష్టం చాలామంది చాలా రకాలుగా చెప్తారు నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో సపోర్ట్ గా ఉండకపోతే రేపు భవిష్యత్తులో చాలా విపరీతమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన సమయం కూడా ఆసన్నం అవుతుంది అంటూ కూడా నేను మరొక అంశానికి సంబంధించి కూడా మీ అందరికీ చెప్తున్నా దయచేసి కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి రైట్ ఇక వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి ప్రజల పక్షాన ప్రజల కోసం ఉండే ఏకైక ఛానల్ ఏకైక ఛానల్ ఏకైక ఛానల్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వైఆర్టీవీ ఒకటే దీని సపోర్ట్ కోసం చాలామందికి సహకారం అడిగిన ఏమడిగినా అంటే నేను మందికి కూడా కాల్ చేసే ఇతర పార్టీలకు సంబంధించి చెప్పులన్నీ అరిగేటట్టుగా కూడా చాలా మంది దగ్గర తిరిగిన వందలాది కాల్స్ కూడా చేసిన వందలాది మంది అపాయింట్మెంట్ అడిగిన వందలాది మందిని కలిసిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మరొక ఉద్యమం కావాలి ఆ ఉద్యమానికి సంబంధించి వైఆర్టీవీ ఎదుగుదల కోసం కావచ్చు చాలా ఎక్విప్మెంట్ కోసం చాలా అవసరం ఉంది అంటూ డబల్ నైన్ జీరో ఎయిట్ ఫైవ్ సెవెన్ టూ త్రిబుల్ సిక్స్ అనే నెంబర్కు సంబంధించి ఏంది గూగుల్ పే కానీ ఫోన్పే కానీ లేకపోతే ఇతర సహకారం అందించండి అని కూడా చెప్పిన కానీ సహకారం లేదు సో క్లియర్ కట్ దాంట్లో ఎలాంటి డౌట్ లేదు రైట్ నిన్న కేసీఆర్ ఎక్కడి వేడు ఖమ్మం వేడు ఖమ్మం పో